హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు అయితే రాగి రోటీలు ఎలా చేయాలో చూపిస్తాను.
చూపిస్తున్నా.
రెగ్యులర్గా అయితే నేను వాటర్ వేడి చేసి చే ఎలా చేయాలో చూపించా కదా ఒక వీడియోలో. అలా కాకుండా మామూలుగా చల్లనీళ్ళే వేస్తూ ఎలా చేయాలనో కొన్ని టిప్స్తోనైతే నేను రాగి రోటీ ఎలా చేయాలో, చెయ్యనికి రాని వాళ్ళు కూడా ఈజీగా చేసే విధంగా అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే కర్రతో కాకుండా చేయితో, చపాతీ కర్రతో కాకుండా చేయితోనే ఎలా చేయాలో చూపిస్తానండి. ఒక్కసారి వీడియో చూడండి. నాకైతే నేనైతే కొ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే పిండి తీసుకున్నానండి. మీ ఇష్టం ఎంత తీసుకుంటారో, గ్లాసు ఒక బౌలో ఎంతో కొద్దిగా అయితే తీసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను పిండి. పిండి ఈ విధంగా అనేసి మధ్యలో అయితే వాటర్ వాటర్ అయితే వేస్తున్నాను. కొద్ది కొద్ది కొద్దిగా వాటర్ వేసి చూడండి, కూల్ వాటరే అండి. నేను అంటే నార్మల్ వాటరే వేస్తూ అయితే కలుపుతున్నాను. రెగ్యులర్గా అయితే నేనైతే ఉడుకు పెట్టు పెట్టుకుంటానండి, ఉడుకుతో చేస్తాను, ఉడుకు పెట్టి రోటీ చేస్తాను. అలా కాకుండా నార్మల్గా కూడా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా సరిపడినన్ని అయితే వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీకి అయితే కొద్దిగా నార్మల్గా కలుపుకుంటాం కదా, దీనికి కొద్దిగా మెత్తగా ఉండాలండి రాగి రోటీకి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా చూడండి ఇలా స్మూత్గా అయ్యేటట్టు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత జిగట వస్తుంది. వేడి వాటర్ వేసుకుంటే వెంటనే జిగట వచ్చేస్తుందండి. జిగట వచ్చేసి రోటీస్ కూడా కొద్దిగా గట్టిగానే అనిపిస్తాయి. అలా కాకుండా కూల్ వాటర్తోనైతే ఇట్లా చల్ల మా నార్మల్ వాటర్తో చేస్తే మాత్రం రోటీస్ చాలా మెత్తగా వస్తున్నాయి, అలాగే చాలా స్మూత్గా కూడా ఉన్నాయండి. చూడండి నేను ఎంత మొత్తం కలిసేలా అయితే మెత్తగా అయితే కలిపేసుకుంటున్నాను. ఎంత కలుపుకుంటే అంత మంచిగా రోటీ వస్తుందండి, అంత సాఫ్ట్గా. ఈ విధంగా అయితే మొత్తం కలిపేస్తున్నాను. బాగా కలిపేసుకోవాలండి. నాకు కూడా బిఫోర్ మ్యారేజ్ అయితే అసలు రాకపోయేది. నేను కనీసం ఒకసారి పిండి కూడా అంటే ముట్టుకొని అంటే చేయడం ట్రై చేయడం అలాంటివి కూడా ఏం చేయలేదండి. నేనైతే ఆఫ్టర్ మ్యారేజే నేర్చుకున్నాను. పెళ్ళి ఫిక్స్ అయ్యాక వన్ డే మా వదిన మా అక్క వన్ వన్ డే అయితే చూపించారు ఎలా చేయాలని. వీళ్ళు రోటీ తింటారని తెలిసాక జస్ట్ చూపించారు. ఫస్ట్ ఇంకా మొత్తం పెళ్ళి ఫిక్స్ అయ్యాక ఒక టూ టైమ్స్ అయితే చేసి చూశాను అంతే. ఇంకా ఈడికొచ్చాకనే చేస్తున్నాను. చూడండి ఇలా కొద్ది కొద్దిగా పిండి బాగా కలుపుకున్నాక, సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి తీసేసుకొని ఇలా రౌండ్గా అనేసి అడుగున కొద్దిగా అయితే ఒట్టి పిండి వేసేసుకొని పైన కొద్దిగా ఒట్టి పిండి వేసేసుకొని చూడండి ఇలా స్మూత్గా కొట్టాలండి. అంటే రఫ్గా అయితే కొట్టొద్దు, రఫ్గా అయితే ఇలా చేయొద్దు, ప్రెస్ చేయొద్దు. నార్మల్గా మన ఐడియాతోని ఇలా అనాలండి. చూడండి, అడుగున కొద్దిగా పిండి తక్కువైతే రొట్టె రాదండి. సరిపడినంత పిండి వేసేసుకొని ఇలా మెల్లమెల్లగా రెండు చేతులతోనూ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా రొట్టె చేయాలి. చూడండి, నేనైతే చపాతీ కర్రతో చేస్తా, నార్మల్గా ఇలా చేయితో కూడా చేస్తానండి. పిండిని బట్టి ఇంకా నేను ఎలా అంటే అలానే చేస్తాను. నేనైతే చపాతీ కర్రతో చేసిన రోటి ఉడుకు పెట్టు ఉడుకు వేసి చేశాను. ఒకసారి నా వీడియోలో చెక్ చేయండి. ఇదైతే నార్మల్గా చేస్తున్నాను చూడండి. నార్మల్ వాటర్తోని చేయితోని ఎలా కొట్టాలో చూపిస్తున్నాను. ఇలా స్మూత్గా అనుకుంటూ మధ్య మధ్యలో అయితే పిండి అంటించుకుంటూ ఇలా రొట్టె అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా సరే. పిండి కొద్దిగా ఎక్కువ చాలాసేపు కలపాలి. కర చూడండి, వేసుకోవడానికి పెంచి మొత్తం పెనం అయితే వేడయ్యాక రొట్టె అయితే వేసేసాను. ఒక క్లాత్ అయితే నేను సపరేట్గా ఉంచుకుంటాను రొట్టెకైతే వాటర్ అంటించడం కోసము. ఇలా రొట్టె వేయగానే నేనైతే దానిపైన వాటర్ అయితే ఇలా అంటించేసి కొద్దిగా వన్ మినిట్ అలా వాటర్ అయితే కొద్దిగా ఆరినట్టు అవ్వగానే రొట్టె మళ్ళీ రివర్స్ అయితే వేస్తానండి. అంతే, చాలా స్మూత్గా వస్తాయి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడికి వచ్చాకనే చేస్తున్నానండి. ఆ రొట్టె కాలే రో లోపు ఇంకా నేను మళ్ళీ కొద్దిగా పిండి తీసుకొని మళ్ళీ అదే ప్రాసెస్లో చేస్తున్నానండి. ఒక్కసారి ఎవరైనా సరే రాగి రోటీ హెల్త్కి మంచిదండి. ఐరన్ కంటెంట్ రాగిలో ఎక్కువ ఉంటుంది కాబట్టి రాగి రోటీ, రాగి జావా తీసుకోవడానికి ట్రై చేయాలి. నేను రెగ్యులర్గా అయితే రోటీలు అయితే కంపల్సరీ చేస్తానండి. ఇంట్లో అందరు రోటీ తింటారు. బిఫోర్ మ్యారేజ్ అయితే పెళ్ళి కన్నా ముందు మా అమ్మ రొట్టెలు నేర్చుకో బుజ్జి అంటే ఇంకా మేము హాస్టల్లో ఉండేది కదా, ఎక్కువ పట్టించుకోకపోయేది. మా అమ్మ కూడా ఎక్కువగా అయితే ఏమి ఇబ్బంది పెట్టకపోయేది. ఇంకా అప్పుడప్పుడు అయితే చెప్పేది, రొట్టెలు నేర్చుకోవాలమ్మా, అత్త అత్త వాళ్ళు ఎలా దొరుకుతారో, తినేటోళ్ళు దొరికితే ఇబ్బంది అవుతుంది, రొట్టెలు నేర్చుకో అది ఇది అని చెప్పేదమ్మ. మేము అనేది ఇంకా మేమైతే రొట్టెలు ఏం తినము, చపాతీలు తింటాము, రొట్టెలు ఏమొద్దు అన్న. నేను అలా ఎందుకన్నానో నాకే తెలియదు కానీ ఇంకా మాకు నాకైతే రొట్టెలు తినేటోళ్ళే దొరికారు. ఇంకా కంపల్సరీ రొట్టెలే చేయాలి అంటే నేనైతే చపాతీలే తింటాం మేము, ఇప్పుడు చదువుకుంటున్నారు ఎవరు రొట్టెలు తింటారో, అందరు చపాతీలే తింటారు అని స్టైల్గా మాట్లాడిన నాకైతే రొట్టెలు తినే వాళ్ళే దొరికారు కాబట్టి రోజు అయితే రొట్టెలు చేయడం అయితే తప్పదు. కాబట్టి ఎవరైనా సరే నేను చెప్పేది ఏంటంటే బిఫోరే మనము నేర్చుకోవాలి. ఏదైనా అమ్మ వాళ్ళు నేర్చుకోమని చెప్తే నేర్చుకోవాలని నాకు పెళ్ళైనాక అర్థమైంది. అందరికీ చెప్తున్నది ఏంటంటే ఎంత హెల్తీగా ఉంటే అంత మంచిదండి. మనము ఎవరమైనా సరే బిఫోర్ మ్యారేజ్ కన్నా ముందే హెల్తీ ఫుడ్ తీసుకొని చాలా హెల్తీగా ఉండడానికి ట్రై చేయాలి. ఆఫ్టర్ మ్యారేజెస్ కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. హెల్త్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇలాంటి రాగి రోటీ, రాగి జావ ఇలాంటి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి.
నాకు స్టార్టింగ్లో అయితే పెళ్ళి అయినాక కొత్తలో అయితే రోటీ చేసేటప్పుడు కంటిలో నుంచి వాటర్ పోతుండే. అంటే నాకు రొట్టెలు రావు కదా, చేయకపోతే ఇంకా మా అమ్మ అయితే చెప్పింది పెళ్ళైన కొత్తలోనే మా అమ్మ మా నాన్న అయితే ఎలాంటి చెడ్డ పేరు తీసుకురావద్దు పనిలో అయినా దేంట్లో అయినా అని. ఇంకా అదొక్కటే గుర్తొచ్చి నాకు ఎంత ఇబ్బంది అయినా ఏమైనా మాత్రం నేనైతే నేనే పని చేసుకుంటాను. కాబట్టి ఎవరైనా సరే బిఫోర్ మ్యారేజే పని చేసుకోవడం అయితే అలవాటు చేసుకోవాలని నేనైతే చెప్తున్నాను. మేమైతే నేను మా చిన్నక్క అయితే హాస్టల్లో ఉండేసిన ఉన్నాం అన్నట్టు ఉన్నాం కాబట్టి మాకైతే పని అంతగా ఎక్కువ అయితే ఏం అలవాట్లేదు. మా చిన్నక్క కూడా ఇంకా రొట్టెలు నేర్చుకో అని అమ్మ చెప్తే కూడా ఆమె కూడా అలాగే అనేది, మేము చపాతీలు చేసుకుంటామని. ఇంకా ఆమె వాళ్ళైతే రెగ్యులర్గా రోటీస్ అయితే ఇంకా వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు చేసుకుంటారు, రెగ్యులర్గా రోటీ కూడా చేస్తారు. కానీ ఇంకా ఇష్టం ఉన్నప్పుడు లేదు అట్లా. కానీ నాకైతే రెగ్యులర్గా అయితే రోటీ చేసి రోటీ తినేవాళ్ళే మా ఫ్యామిలీ వాళ్ళు అయితే రోటీ తినేవాళ్ళే కాబట్టి తప్పదు. ఇంకా అలా ఎవరికైనా సరే బిఫోరు అలా ఉంటుంది ఇలా ఉంటుంది ఆఫ్టర్ మ్యారేజ్ అని మాత్రం ఊహించుకోవద్దు. అన్ని పనులు నేర్చుకుంటే మాత్రం చాలా మంచిది. అన్ని పనులు నేర్చుకోవాలండి. నేనైతే చెప్పేది అదొక్కటే అందరికీ. చూడండి, నాకు స్టార్టింగ్లో అయితే రొట్టెలు చేయడం అస్సలు రాకపోయేది. కానీ నాకైతే పెళ్ళైన కొత్త నుంచే నేను రొట్టెలు చేశాను. మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేర్చుకోవడం అయితే స్టార్ట్ చేశాను. చేసేసి ఇంకా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. స్టార్టింగ్లో అయితే జొన్న రొట్టెలు తినేది, ఇంకా ఇప్పుడైతే రాగి రోటీ తింటున్నారు. ఇంకా జొన్న రొట్టెలు చేసినా నేను రాగి రొట్టెలు కూడా నేర్చుకున్నా. ఇంకా రోటీలు చేయడం అయితే వచ్చాకైతే చాలా ఈజీనే అనిపిస్తుంది, అంతా ఏం కాదు. కొన్ని రోజులు చేయగానే మనకైతే అలవాటు పడిపోతుంది. పిండి ఏ విధంగా కలుపుకోవాలి, ఎలా రొట్టె కొట్టాలి, ఎలా కాలవాలి అనేది అన్నీ అలవాటు అవుతాయండి. ఇబ్బంది ఏం లేదు. ఒక్కసారి అయితే నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, రోటీస్ చాలా మంచిగా వస్తాయండి. నేనైతే అన్నీ కాల్ చేసుకున్న తర్వాత ఒక హాట్ బాక్స్లో అయితే పెడతానండి. మా వాళ్ళు తినడానికి వచ్చేసరికి లేట్ అయితే వేడిగా ఉంటాయని చెప్పేసి హాట్ బాక్స్లో పెడతా వాళ్ళు వచ్చేసరికి. ఓకేనా? ప్లీజ్ అండి, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much అండి. నా వీడియో చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికి కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రీచ్ అవుతుంది నా వీడియో.
ఓకేనా? Thank you అండి. Bye bye.